ఆదివారం ఉదయాన్నే ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఒక పిడుగులాంటి వార్త అయితే వారాంత పలుకులైన ప్రచురించారు. మరీ ముఖ్యంగా ఏ పేపరు రాయని వార్త ఈయన రాశారు. అయితే ఈయన రాసిన వార్త ఏంటంటే, తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ మంత్రి గారి గురించి కంప్లైంట్ చేసినట్టుగా, ఈ మంత్రి గారు మూడు రోజులు హైదరాబాద్లో ఉంటూ ఒక ఫైవ్ స్టార్ హోటల్లో మకాం వేసి ఒక రోజంతా సెటిల్మెంట్లకి దందాలకి కేటాయించి, అలాగే తెలంగాణలో జరుగుతున్న సెటిల్మెంట్లకు కూడా ఈయన వేలు పెడతా ఉన్నారు. తర్వాత ఒక రోజంతా అయిపోయిన తర్వాత రెండు రోజులు మాత్రం పూర్తిగా వారు ఎంజాయ్ చేయడం కోసం, అలాగే గానా బజానాలతో పెద్ద ఎత్తున ఈ రెండు రోజులు ఆయన ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలు అయినప్పటి నుంచి ఆయన కూడా ఇదే తంతు, ఆయన తీరు మారలేదు అని చెప్పేసి మొదటిసారిగా నిగువ పెట్టిన తెలంగాణ సర్కారు ఆ తర్వాత పూర్తి స్థాయి నిగువ పెట్టి అక్కడ వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత మీ మంత్రి గారు హైదరాబాద్లో ఏం చేస్తున్నారో మీకు తెలియడం లేదా, ఒకసారి జర చూసుకోండి అని రేవంత్ రెడ్డి సర్కారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పినట్టుగా మన వారాంత పలుకులైన రాశారు ఈరోజు.